నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు ఒక విషయం కోసం బాగా చర్చించుకోవాలి. అదేంటంటే మనకి చాలామంది కామెంట్స్ రూపంలో కొంచెం నెగెటివ్ కామెంట్స్‌లో విషయంలో మాట్లాడుతున్నారు. మరీ ముఖ్యంగా ఈ అనురాధ నక్షత్రం కోసం, అలాగే జ్యేష్ఠ నక్షత్రం కోసం, అలాగే విశాఖ నాలుగో పాదం కోసం కూడా మనకి అంటే నెగెటివ్‌గా అంటే ఏమండి మరి ఈళ్ళని మ్యారేజ్ చేసుకుంటే, ఈ నక్షత్రం వాళ్ళని చేసుకుంటే ఫ్యామిలీ డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటదట. వాళ్ళు గొడవలు ఎక్కువగా అవుతాయట. వాళ్ళ ఇంట్లో గొడవలు. ఇది నిజమేనా అని. మరి వాళ్ళు మూర్ఖంగా ఆలోచించి నెగెటివ్‌గా కామెంట్స్ పెడతారో లేకపోతే ఏంటో తెలీదు గానీ, మరీ ముఖ్యంగా నేను మొన్న వీడియోలో కూడా ఈ సామాజిక మాధ్యమాల్లో కూడా ఒక వీడియోలో కూడా చూశాను. ఈ అనురాధ నక్షత్రం గాని, జ్యేష్ఠ నక్షత్రం గాని అంటే డిస్టర్బెన్స్ ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటాయి. కొంచెం అల్లరెక్కువ, కొంచెం అగ్రెసివ్ ఎక్కువ, అంటే కోపం ఎక్కువగా ఉంటది వీళ్ళకి. ఎందుకులే మ్యారేజ్ చేసుకొని మళ్ళీ మన ఇబ్బందులు పడడం ఎందుకులే అనేటువంటి ఆలోచనతో ఉంటారు వాళ్ళు చాలామంది అనేటువంటి ఒక పదం వాడారు. అది మాత్రం చాలా తప్పైన విషయం. ఎందుకంటే ఎవ్వరూ కూడా దయచేసి వృశ్చిక రాశి వారికి టైం బాగోలేకపోవచ్చు. అనురాధ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి శని తాలూకా ప్రభావం ఉండొచ్చు. అయినంత మాత్రాన వాళ్ళనేదో గొడవలకి వాళ్ళే ముఖ్య కారకులు. అలాగే ఫ్యామిలీలో డిస్టర్బెన్స్‌కి వాళ్ళే ముఖ్య కారకులు. మేమందరం కూడా చాలా పవిత్రులమే. వాళ్ళ వల్లే మాకు మా ఫ్యామిలీలో గొడవలొచ్చేస్తాయి అన్నటువంటి ఒక మాటని మనకి ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నించే వాళ్ళందరికీ కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. ఇలాంటి తప్పుడుగా ఎందుకంటే మన కుటుంబంలో కూడా, మన ఇంట్లో కూడా మన కూతురే అవ్వచ్చు, అనురాధ నక్షత్రంలో గాని, జ్యేష్ఠ నక్షత్రంలో గాని, విశాఖ నాలుగో పాదంలో గాని పుట్టొచ్చు. అలాంటప్పుడు మనం కూడా అలాగే మాట్లాడతామా? రేపొద్దున మనం కూడా నెగెటివ్‌గా ఇలాగే ప్రచారం చేస్తామా? ఈ విషయం మాత్రం చాలా తప్పైన విషయం. నేను మరీ మరీ చెప్తున్నాను. ఎందుకంటే నేను నార్త్ సైడ్ ఇంత బాగా రీసెర్చ్ చేసి మీకు ఇంత చక్కగా చెప్తున్నది వీళ్ళ కోసం. మరీ ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళ జీవితం చాలా అద్భుతం. మంచి మనసున్నదని కొన్ని వేల మంది అంటే మనకు పూర్తిగా జ్యోతిష్యం మీద పరిజ్ఞానం లేకపోవచ్చు. పరిజ్ఞానం లేకపోయినా సరే అందరి దగ్గరికెళ్ళి నేను బాగా రీసెర్చ్ చేసి ఇటు నార్త్ సైడ్ బిజినెస్ పరంగా వెళ్ళినప్పుడు ఇటు నార్త్ సైడ్ గాని, సౌత్ సైడ్ గాని వెళ్ళి, ఇటు చెన్నై, కేరళ సైడ్ కూడా బిజినెస్ పనుల మీద వెళ్ళి అక్కడ పెద్ద పెద్ద సిద్ధాంతులందరినీ కలిసి వృశ్చిక రాశి వారి మీద పూర్తిగా అవగాహన మనం తెలుసుకున్న తర్వాత మనం పూర్తిగా మంచి వీడియో చెప్పడం. అందుకే వాళ్ళ లక్షణాలు గాని, వాళ్ళ మనసుని గాని, వాళ్ళ ప్ర ప్రవర్తన తీరులో గాని ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. వాళ్ళు ఏ కుటుంబంలో కష్టార్జితులు, వాళ్ళ కష్టం మీద వాళ్ళు నిలబడేటువంటి మనుషులు అనేది మనకు పూర్తిగా అర్థమవుతుంది. ప్రపంచం అంతా కూడా చెప్తుంది వాళ్ళు చాలా మంచివారని. కానీ మనం మాత్రం ఈ సామాజిక మాధ్యమాల్లో వృశ్చిక రాశి వాళ్ళ తాలూకా శని తాలూకా ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళని నేర్పోయి పెళ్లి మ్యారేజ్ చేసుకున్న, ఆ నక్షత్రాలను చేసుకున్న అనవసరమైనటువంటి గొడవలు, కలహాలు తెచ్చుకోవాల్సి వస్తుంది అన్నటువంటి భావనని ప్రజల్లోకి తీసుకెళ్లడం అనేది చాలా తప్పైన విషయం. ఇక నుంచి వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే దయచేసి చెప్తున్నాను, ఇరవై ఏడు నక్షత్రాలు కూడా అమ్మవారి స్వరూపాలని చెబుతున్నప్పుడు మరి ఒకళ్ళ ఈ నక్షత్రం బాగోదు, ఈ నక్షత్రం బాగుంది, ఈ నక్షత్రం బాగుంటే మ్యారేజ్ చేసుకుంటే ఈ వాళ్ళ మనస్థితి ఉంటాయి, గొడవలు అంటే ఇలాగ ఏవి ఉండదండి. ప్రతి ఒక్క నక్షత్రం కూడా చాలా అద్భుతమైనటువంటి నక్షత్రం. మనం కావాలని పలానా నక్షత్రంలో సిజేర్ ఇప్పుడంటే సిజేరియన్ ఆపరేషన్ చేయించుకొని పలానా తిథి రోజు, పలానా నక్షత్రం రోజు, పలానా టైం రోజు, పలానా నిమిషం రోజు, పలానా రోజు అని చెప్పి మనం బిడ్డను పైకి తీసుకొస్తున్నాము. అలాంటి వాళ్ళు సీఎంలు అయిపోతున్నారా? మరి అలాంటి వాళ్ళు గొప్ప గొప్ప యాక్టర్లు అయిపోతున్నారా? లేరు కదా! మనం ఏదైనా సరే మన భూమి మీద భగవంతుడు సరైన టైంకి నిర్ణయించి బయటికి పంపించినప్పుడు అది ఏ నక్షత్రం అయినా సరే అది భగవంతుని తాలూకా దీవెనలు అనుకుని మన జన్మ కే- ఆహ్, పరిపూర్ణం చేసుకోవాలే తప్ప, మనం రకరకాల పేర్లు పెట్టి, రకరకాల భావనలతోటి ఇతరులని బాధ పెట్టడం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచిది కాదని నేను చేతులెత్తి ప్రతి ఒక్కరికి కూడా నమస్కరించి మరీ మరీగా చెబుతున్నాను. ఎందుకంటే మరీ ముఖ్యంగా జ్యేష్ఠ నక్షత్రం కానీ, అనురాధ నక్షత్రం కానీ, విశాఖ నాలుగో పాదంలో పుట్టినటువంటి మనుషుల్ని మనం మ్యారేజ్ చేసుకున్న తర్వాత మనకి ఎన్ని కష్టాలు వచ్చినా సరే మన తోడుగానే నిలబడతారు. అలాగే మనతో జీవితాంతం కూడా మనతో ఉంటారు. అలాగే మన కష్టాలన్నింటిలో కూడా వాళ్ళు కూడా పాలు పంచుకుంటారు. ప్రతి విషయంలో కూడా ప్రతి విషయంలో కూడా మంచి నిర్ణయాలు తీసుకునేటట్టుగా వాళ్ళు మనకి సహకరిస్తారు. మన కష్టాల్లో ఉండేటప్పుడు కూడా వాళ్ళు మనల్ని చెయ్యి వదలరు. అలాగే మనం ఈరోజు సుఖాల్లో ఉండేటప్పుడు వాళ్ళు మన దగ్గర ఉన్నారని, కష్టాల్లో ఉండేటప్పుడు మనల్ని వదిలేసి వెళ్ళిపోయే రకం కాదు ఈ నక్షత్రాలు. ఒక్కసారి జీవితంలో ఒక మనిషిని నమ్మేరు అంటే మాత్రం ఈ వృశ్చిక రాశి వాళ్ళు జీవితాంతం కూడా ఆ మనిషి చెయ్యిని వదలరు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వదలరు. కానీ మనం ఇతరుల మాటలు నమ్మి, ఇతరులు మన మధ్యలో ఉన్నటువంటి మన జీవితంలోకి వచ్చి వేరే వేరే మాటల ద్వారా, అంటే ఈ రంగులు మా మొఖానికి రంగులు వేసుకునేటువంటి మనుషులు మన మధ్యన తిరుగుతూ ఉంటారు. మనతో పాటే ఉంటారు, నవ్వుతూ ఉంటారు, మాటలు కలుపుతూ ఉంటారు, మన చుట్టే తిరుగుతుంటారు. వాళ్ళు మన బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. వాళ్ళు రకరకాలైన మాటలు చెప్పి మన కుటుంబంలో తగాదాలు పెట్టడానికి ప్రయత్నిస్తుంటారు. కానీ మనం కానీ ఆ ఊబిలో పడిపోయి మన జీవితాన్నో, మన కుటుంబాన్నో, మన పిల్లల్ని అందరినీ దూరం చేసుకుంటే అది మన తప్పే అవుతుంది కానీ అది రాశి తప్పో, నక్షత్రం తప్పో ఎలాగవుతుంది?
అది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎందుకంటే ఒక చెయ్యితో ఎటు ఎప్పుడు కూడా శబ్దం రాదు. రెండు చేతులు గట్టిగా కొట్టినప్పుడు శబ్దం వస్తుంది. మరి అలాంటప్పుడు మనం ఒకళ్ళ మీదే నెపం నెట్టి, వాళ్ళ వల్లే మన లైఫ్ బాగోలేదనో, వాళ్ళ వల్లే మనకి బిజినెస్ బాలేదనో, వాళ్ళ వల్లే మనకి హెల్త్ బాలేదనో, వాళ్ళ వల్ల మన గ్రోత్‌నెస్ బాగోలేదని చెప్పి, ఒక మనం తప్పించుకోవడం అనేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు. ఎందుకంటే అనురాధ నక్షత్రం గాని, విశాఖ నాలుగో పాదం గాని, జ్యేష్ఠ నక్షత్రం గాని, వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా కష్టాలు చూసి పెరిగి వాళ్ళ జీవితంలోని ప్రతి మెట్టు కూడా, ప్రతి సాధించిన ప్రతి ఘనత కూడా ఏదో ఇట్టే రాలేదండి. వాళ్ళ కృషి, వాళ్ళ చదువులో ఉన్నటువంటి కృషి, వాళ్ళ జాబ్‌లో కష్టపడేటువంటి కృషి, వాళ్ళ జీవితంలో ఎదుగుతున్నప్పుడు పడ్డ కృషి అంతా కూడా వాళ్ళు కష్టపడి ఎవ్వరిని కూడా ఒక చెయ్యి చాపి రూపాయి కూడా ఆశించకుండా, వాళ్ళ కష్టార్జితంగా ఒకళ్ళ మీద ఆధారపడకుండా జీవించేటువంటి పన్నెండు రాసుల్లో భారతదేశంలో మీరు ఎవరికైనా చెప్పండి, పన్నెండు రాసుల్లో ఒకళ్ళ దగ్గర చెయ్యి చాపకుండా, ఒకళ్ళ దగ్గర ఆకలేస్తుంది అని చెప్పి చెయ్యి చాపకుండా, మాకు డబ్బులు కావాలి అని చెప్పి చెయ్యి చాపకుండా, కష్టపడి ప్రతి రూపాయిని కూడా కూడబెట్టి ఒక స్టేజ్‌కి వచ్చి ఒక అందమైన కుటుంబాన్ని ఏర్పరచుకొని, ఎవరి దగ్గర తలదించుకొని అద్భుతంగా వాళ్ళ జీవితాన్ని కొనసాగించేటువంటి అద్భుతమైనటువంటి రాశి ఏదైనా ఉన్నది అనుకుని చూసుకున్నట్లయితే మాత్రం అది ఒక్క వృశ్చిక రాశే. అది మీరు ఎంత చెప్పినా సరే వీళ్ళ కోసం చాలా తక్కువే అవుతుంది. వాళ్ళ కోసం మనం ఎంత చెప్పినా సరే తక్కువ అవుతుంది. అలాంటి అద్భుతమైనటువంటి రాశుల కోసం మరి రకరకాల సామాజిక మాధ్యమాల్లో వారి కోసం కొంచెం చిన్న చూపుగా చెప్పడం కానీ ఇది ఎటువంటి సాగదు. కష్టాలనేవి వస్తుంటాయి. అలాంటప్పుడు ఏదో మనం చెప్తున్నాం కదా, ఏదో వ్యూస్ వస్తున్నాయి కదా, మనం చెప్పిన దానివల్ల ఇంకా ఇంకా ఎక్కువగా అంటే వీళ్ళు కష్టాల్లో ఉన్నారేమో, బాధల్లో ఉన్నారేమో అని ఇంకా మనం ఎక్కువ ఎక్కువ వీళ్ళ కోసం చెప్పుకుంటూ పోతా ఉంటే అది ఎటు ఎప్పుడు కూడా సమంజసం కాదు. వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి అనురాధ నక్షత్రం ఈరోజు టాప్‌లో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఈ నక్షత్రంలోని ఈరోజు భారతదేశంలోని బ మంచి స్టేజ్‌లో బ వ్యాపారాలు గాని, రాజకీయాల్లో గాని, అలాగే మంచి మంచి స్టేజ్‌ల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మరి ఇలాంటి బాధలే వస్తున్నాయి. ఏదో twenty to twenty five percent ఇబ్బందులు ఉంటాయి. ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ రావడం, అలాగే మానసికంగా కొంచెం ఇబ్బందులు పడడం, లేదంటే ఒక చిన్నప్పటి నుంచి మనకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ వల్ల అవి మన పెద్దయ్యాక దాన్ని సాక్రి స చూడలేక, దాన్ని మన జీవితంలోని ఎ ఎవరికీ చెప్పుకోలేక, ఎందుకంటే అనురాధ ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఒక అద్భుతమైనటువంటి వరం ఉన్నది ఏంటంటే, వాళ్ళకి ఏ కష్టం వచ్చినా సరే పాపం బయటికి చెప్పుకోలేరు. చెప్పుకున్నా సరే ఇతరుల దగ్గర మనం ఎక్కడ చీప్ అయిపోతామో, ఇతరుల దగ్గర మనం ఎక్కడ తలదించుకోవాల్సి వస్తుందని చెప్పి వాళ్ళకి ఏవైనా బాధలున్నా సరే కడుపులోనే దాచుకుని బాధపడతారే తప్ప, ఎక్కడా కూడా బహిర్గతంగా పరచలేరు ఏ ప్రాబ్లమ్‌ని కూడా. అది సొంత స్నేహితుల దగ్గర అవ్వని, ఇంట్లో వాళ్ళ దగ్గర అవ్వని, ఏదైనా సరే పాపం వాళ్ళ కష్టాలు వాళ్ళే చూసుకుంటారు. వాళ్ళ జీవితాన్ని వాళ్ళే చూసుకుంటారు. వాళ్ళు ఎంతో చక్కగా జీవితాన్ని లే లీడ్ చేసుకుంటూ వెళ్తుంటారు. అలాంటి వాళ్ళని పెళ్లి చేసుకొని మన జీవితంలోకి తీసుకురావడం అనేది చాలా అదృష్టం. మరీ మరీ చెప్తున్నాను, అలాంటి నక్షత్రం వాళ్ళని మ్యారేజ్ చేసుకోవడం అనేది మన పూర్వజన్మ సుకృతం అనుకోవాలి. ఎందుకంటే మన జీవితంలో ప్రతి విషయంలో కూడా సహకరించి, అలాగే మన కష్టాల్లో ఉన్నవారు, మన జీవితాంతం ఉన్నవారు మనకు కావాలని కోరుకుంటాం. కానీ ఈరోజు మన సుఖాల్లో ఉన్నప్పుడు మనతో ఉండి, కష్టాలు ఉండేటప్పుడు మనం వదిలేసి వెళ్ళిపోయేవారు ఎవరైతే ఎవరండి. అదొక్కటి గ్రహించండి. అలాగే నేను మరీ ముఖ్యంగా ఈ అనురాధ నక్షత్రం, ఈ వృశ్చిక రాశి వారికి మరీ చెప్తున్నాను. ఈ రోజు మనల్ని వదిలేసి వెళ్ళిపోయిన వెళ్ళిపోయారనుకుంటే వదిలేయండి. ఎందుకంటే వాళ్ళు మనల్ని వదిలేసినందుకు వాళ్ళు దురదృష్టవంతులు అవుతారు. మనల్ని ఇష్టపడి మన దగ్గరికి వచ్చి, మనల్ని కోరుకునే వారి దగ్గరికే మనం వెళ్ళినట్టయితే మాత్రం జీవితాంతం కూడా చాలా సంతోషంగా, సుఖంగా ఉంటాము. ఎందుకంటే ఈ రోజు మన దగ్గర మనీ పరంగా లేకపోవచ్చు, లేకపోతే ఏదైనా ఇబ్బందుల్లో ఉండొచ్చు. మనల్ని ఈ రోజు వదిలేయవచ్చు. రేపు పొద్దున్న అనేది మన రోజంటూ వచ్చినప్పుడు వీళ్ళందరూ కూడా మళ్ళీ మన చుట్టూ చేరుతారు. ఎవరైతే మన జీవితంలోకి వచ్చి మనల్ని ఇబ్బందులు పెట్టి, మన ఫ్యామిలీని డిస్టర్బెన్స్ చేసి, మనల్ని నానా రకాలుగా మాట్లాడి సూటిపోటి మాటలతో మన మనసును గుచ్చే వారంతా కూడా మళ్ళీ మన చుట్టే చేరి, మనం బాగున్నప్పుడు మళ్ళీ ఇదే తబలా వాయించే రకాలే ఉంటారు తప్ప, మనకి మన అనుకునేవారు మాత్రం మన దగ్గరికి చేర్చుకుందాము, మనతో ఉండు, మనకాసే మాట్లాడుతుంటూ మన జీవితాన్ని ఎక్కిరించే వాళ్ళందరినీ కూడా డైవర్ట్ చేద్దాము. మనకు ఆళ్ళు వద్దు. ఎందుకంటే మన జీవితం కోసం ఈ రోజు నుంచి కూడా నేను మీరు ఒకటి గ్రహించండి. మన అనుకునే వారి కోసం మీరు ఎంతకైనా పోరాడే శక్తి మీకున్నది కాబట్టి వాళ్ళు ఎవరనేది మీకు సిక్స్త్ సెన్స్ బాగా పనిచేస్తుంది వృశ్చిక రాశి వారికి. అవును, ఇతనితో నేను జీవితం గడుపుతాను అనుకుంటే మాత్రం నేను చక్కగా నా లైఫ్‌ని లీడ్ చేసుకోగలుగుతాను అనేటువంటి సిక్స్త్ సెన్స్ మీకు ఎక్కువగా ఉంటుంది. ఆహ్, నా జీవితంలో ఏదైనా సరే సాధించాలన్నా, జాబ్ సాధించాలన్నా, లేదంటే మంచి వృద్ధిలోకి రావాలన్నా, బాగా చదువుకోవాలన్నా ఏదైనా సరే మీ చేతుల్లోనే ఉన్నది కాబట్టి మీరు తీసుకునే డిసిషన్ ప్రతీదీ కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే మీరు ఎవ్వరింటికెళ్ళినా సరే, మీరు ఏ కుటుంబంలో అడుగుపెట్టినా సరే, ఆ కుటుంబం కూడా సిరి సంపదలతో, అంటే ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ వేరు, మన ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు వేరు. మీరు ఏ ఫ్యామిలీలో అయినా సరే అడుగుపెట్టినప్పుడు వాళ్ళ ఫ్యామిలీ గ్రోత్‌నెస్ పెరగడం గానీ, బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ అవ్వడం గానీ, పిల్లలు గ్రోత్‌నెస్ పెరగడం గానీ, అలాగే మంచి మార్కులతో మ్యారేజ్ అయ్యి మీ పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలు మంచి మార్కులతో పాస్ అయ్యి చాలా అద్భుతంగా చదవడం గానీ పిల్లలు, ఇలా చాలా బాగా జరుగుతుంటాయండి. ఫ్యామిలీ అనేది చిన్న చిన్న ఇబ్బందులు వస్తుంటాయి. అలాంటి దాన్ని పెద్దగా భూతద్దంగా చూపించి, ఏదో మనకేదో అయిపోతున్నట్టుగా మనకి భయభ్రాంతులు చేసేటటువంటి విషయాల్లో మీరు తలదూర్చకండి. అలాగే మీ జీవితాన్ని చాలా అద్భుతంగా లీడ్ చేసుకోండి. మరీ ముఖ్యంగా అందరికీ మరీ మరీ చెప్తున్నాను, చాలామంది చాలా రకాలుగా అపోహలు ఉన్న వాళ్ళందరికీ కూడా వృశ్చిక రాశి వారిని మ్యారేజ్ చేసుకోవడం వల్ల పూర్వజన్మ సుకృతం అనుకోండి. ఎందుకంటే వాళ్ళు మనుషుల్ని ప్రేమించే గుణం.
అభిమానించే గుణం, హక్కును చేర్చుకునే గుణం, దయ, జాలి, కరుణ. రోడ్డు మీద ఒక కుక్క ఆకలితోటి, శునకం ఆకలితో ఉండి ఏడుస్తున్నా సరే, తనకి ఒక అటు ఇటు చూస్తాము, ఎవరు లేకపోయి తను చాలా బాధపడుతుంది అంటే మనం కొంచెం బాధపడుతుంటాం. కానీ వృశ్చిక రాశి వాళ్ళు కొంచెం ఎంత దూరమైనా సరే వెళ్ళి ఒక షాప్ గాని కనిపిస్తే ఒక బిస్కెట్ ప్యాకెట్ కొని మళ్ళీ తీసుకొచ్చి ఆ కుక్కకు ఆ శునకానికి వేయడం గాని, ఇలాంటి పనులు అంటే వాళ్ళ హృదయం కోసం చెప్తున్నాను. ఎంత మంచి హృదయం, బాగా సెన్సిటివ్ పర్సన్స్. మనకు వరల్డ్‌లోనే మనం చూసుకున్నట్లయితే మాత్రం వాళ్ళు బాగా సెన్సిటివ్ పర్సన్స్ ఎవరుంటారు ఎక్కువగా అనుకుంటే మాత్రం అనురాధ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం, విశాఖ నాలుగో పాదం వాళ్ళకు ఉన్నటువంటి సే బాగా సెన్సిటివ్ పర్సన్స్. మనం అంటే ఇతరులకి సహాయం చేయడం, ఏదైనా బాధపడడం, లేదంటే ఎవరికైనా సరే బాధ కలుగుతుంది అంటే ఆ బాధ తనకే కలుగుతున్నట్టుగా, అంటే తన స్నేహితులకి గాని, అన్నీలకి గాని, చెల్లెలకి గాని కలిగితే అంత బాధ కూడా తనకే కదులుతూ కలిగేటట్టుగా కళ్ళంట నీరు తెచ్చుకొని బాధపడిపోవడం అంటే ఆ సెన్సిటివ్ పర్సన్స్ అని చెప్తున్నాను. మరి అలాంటి వాళ్ళు మనం దూరం చేసుకుంటే, అలాంటి వాళ్ళు మనల్ని ప్రేమించినప్పుడు మనం వదిలించుకుందామని చూస్తే, అలాంటి వాళ్ళు మనమే ప్రాణం అని చెప్పి మన జీవితంతో అడుగులేద్దాం అన్నప్పుడు మనల్ని వాళ్ళని బాధ పెట్టి మనం వాళ్ళని వదిలించుకునేటువంటి ప్రయత్నం చేస్తే ఆ భగవంతుడు అనేవాడు మనల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షమించడు. అందుకే నార్త్ సైడ్ ఒక సామెత ఉంది. మనం ఏ రాసులతోటైనా సరే కొంచెం ఏ అంటే ఏ నక్షత్రం వాళ్ళని సరే ఇబ్బందులు పెట్టొచ్చినా, రాసుల వారిని ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉన్నా సరే, ఎక్కువగా చాలామంది అత్తలకంటారు, అమ్మ అనురాధ నక్షత్రం గాని, జ్యేష్ఠ నక్షత్రం గాని, విశాఖ నాలుగో పాదం, మరీ ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళు గాని ఇంట్లో గాని ఏడిచ్చేటట్టు చెయ్యకండి. ఎందుకంటే ఆ ఇంట్లో గ్రోత్‌నెస్ అనేది పెరగదు. వాళ్ళ మనసు అటువంటిది, అంత మంచి మనసు అని చెప్పి మరీ ముఖ్యంగా నార్త్ సైడు అత్తగారులకి ఎక్కువగా చెప్తుంటారు. ఎ ఎందుకంటే కొత్తగా వచ్చిన కోడల్ని కొంచెం ఇబ్బందులు పెట్టేటట్టు గాని, పనులు ఎక్కువగా చెప్పి కొంచెం స్ట్రెస్ అనేది తీసుకొని రావడం వల్ల, అమ్మ పిల్లలనేవారు కొంచెం నెమ్మ నెమ్మదిగా నేర్చుకుంటారు. మీరు నెమ్మదిగా నేర్పించండి. కొంచెం ఇబ్బందులు పెట్టకండి. వాళ్ళ మనసులు బాధ పెట్టకండి. ఎందుకంటే వాళ్ళ కళ్ళంట నీరు వచ్చిందంటే అది మన ఇంటికి మంచిది కాదు, శుభం కాదు. వాళ్ళు లక్ష్మీదేవితో సమానం అని ఇంత చక్కగా చెప్తుంటారు వాళ్ళు. వాళ్ళు చెప్పే విధానం చూస్తుంటే మాత్రం చాలా అబ్బురపరుస్తది. మరి మన కాసేమో ఇటు సైడ్ మనం చూసుకుంటేనేమొచ్చి వేరే రకరకాలుగా మాట్లాడడం అనేది జరుగుతుంటది. అది కరెక్ట్ కాదని నా అభిప్రాయం. ఎందుకంటే మీ మనసుని చాలా దగ్గరగా రీసెర్చ్ చేసి మీరేంటి అనేది నేను తెలుసుకున్నాను కాబట్టి ఇంత చక్కగా మీకోసం నేను వివరణ ఇవ్వాలనుకుంటున్నాను. అలాగే ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా, చిన్న చిన్న మీ లైఫ్‌లో గాని, మీ జాతకంలో గాని చిన్న చిన్న ఇబ్బందులున్నా ప్రతి ఊర్లో కూడా మంచి జ్యోతిష్యులున్నారండి. ఈ రోజుల్లో మీరు ఏమి భయపడవలసిన పని లేదు. ఈరోజు మంచి జ్యోతిష్యులున్నారు. వాళ్ళకెళ్ళి మీ జాతకాన్ని, మీరు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ జాతకాన్ని వాళ్ళకి ఇచ్చినట్లయితే మాత్రం ఒక అరగంట సేపు టోటల్‌గా మొత్తం జాతకం అంతా చూసి ఏవైనా రెమెడీలు చేయాలన్నా చెప్తారు. ఏమైనా చిన్న చిన్న పూజలున్నాయన్నా చెప్తారు. అలాగే మనం అనుకుంటాం, అమ్మో! వేలుకి వేలు పూజలయిపోతాయి. మీ తాత తగ్గట్టు పూజలు చెప్పమంటే వాళ్ళు చెప్తారండి. అవన్నీ చేసుకోండి. అలాగే ఏవైనా ఈ రత్నాలు పెట్టుకోమంటారు. ఏవైనా అంటే అవి పెట్టుకోండి. వాటి వల్ల కూడా ఉపయోగం ఉంటుంది. అలాగే జ్యోతిష్యుని కంపల్సరిగా సంప్రదించండి. ఒక మంచి జ్యోతిష్యుని గాని ప్రతి ఊర్లో కూడా ఉన్నారమ్మా. హైదరాబాద్‌లో అయితే చాలా మంచి మంచి జ్యోతిష్యులున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మంచి జ్యోతిష్యులున్నారు. కలండి, కలిసి మీకేమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్ ఉంటే అవి క్లియర్ చేసుకోండి. అలాగే మీ లైఫ్‌ని చాలా అద్భుతంగా తీర్చిదిద్దుకోండి. అంతే తప్ప ఇలాగా సామాజిక మాధ్యమంలో భయప భయభ్రాంతులు చెప్పేటట్టు మాట్లాడేటట్టు, లేదంటే మనం ఈ కామెంట్స్ రూపంలోని నెగెటివ్‌గా పెట్టడేటట్టు ఇలాంటివైతే మాత్రం ఏమి చేయొద్దు. చాలా మంచి రాశి. మీకు ఎవరైనా సరే చెప్తారు వృశ్చిక రాశి వాళ్ళ కోసం చాలా అద్భుతంగా ఉంటుందని. మనకు సిద్ధాంతులు కూడా చాలా మంచి మంచి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ సంప్రదించండి. సంప్రదించిన తర్వాత మీరు ఒక మంచి నిర్ణయం తీసుకోండి. వాళ్ళ పూజలు అవి చేసుకుంటే మాత్రం ఎలాంటి దోషాలున్నా సరే తొలగిపోయి మీ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మరీ ముఖ్యంగా కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఎందుకంటే మీ జీవితానికి శ్రీరామ అనే పదం చాలా అద్భుతంగా మీకు పనిచేస్తుంది. మీ మనసు ఎంతో తేలిక పడుతుంది. మీకు ఉదయం నుంచి సాయంత్రం దాకా కష్టపడి ఎంతో బాధలతో ఉన్నా, ఇబ్బందులతో ఉన్నా, ఎవరితో మాటలతో ఉన్నా, ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఉన్నా, మనసులో ఒక్కసారి శ్రీరామ అని ఒక్కసారి తలుచుకోండమ్మా వృశ్చిక రాశి వాళ్ళు. మరీ మరీ చెప్తున్నాను. చాలా బావుంటుంది. మనసంతా తేలికవుతుంది. ఏవైనా అనారోగ్యాల కారణాలున్నా, ఇబ్బందులున్నా, దీర్ఘకాలికమైనటువంటి ఇబ్బందులతో బాధలు పడుతున్నా అవన్నీ కొంచెం తగ్గే అవకాశం ఈ శ్రీరామ అనే మూడు పదాల్లోనే ఉన్నది. జై శ్రీరామ, శ్రీరామ అని అనుకుంటూ ఉండండి. చాలా అద్భుతంగా ఉంటది. అదే విషయం మీరు ఈ రోజు నుంచి మన కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మొదలుపెట్టండి. ఇక్కడి నుంచి మీరు ప్రతి ఒక్క నెల రోజులు చూడండి. మీరే చెప్తారు ఎంత అద్భుతంగా ఉంది గురువుగారు చాలా బావుందని మీరే చెప్తారు. అలాగే మీకు ఇబ్బందులుగా ఉన్నటువంటి ఈ మే జాబ్స్ పరంగా గానీ, మ్యారేజ్‌ల పరంగా గానీ, లేదంటే దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో గానీ, ఫ్యామిలీ డిస్ట్రిబ్యూట్స్ ఉండి ఇబ్బందులు పడుతున్నటువంటి గానీ, ఇలాగ మీకు ఏ ఇబ్బందులున్నా సరే ఆటిలన్నిటి నుంచి కూడా దూరమయ్యి మీకు అన్ని ప మీ జీవితంలో జరిగే ప్రతి పని కూడా సక్సెస్ అనేది జరుగుతుంది. కాబట్టి ఆ కామెంట్ సెక్షన్‌లో ఈ రోజు నుంచే శ్రీరామ అని రాయడం మొదలుపెట్టండి. అలా చెప్పడం మీకు అలవాటు అవుతుందని చెప్పి మీకు నేను, ఎందుకంటే ఏవో నెగెటివ్ కామెంట్స్ ఏవేవో రాయడం కన్నా ఒక్క మూడు పదాల్లో నేను చెప్పింది వీడియో మీకు నచ్చినా నచ్చకపోయినా సరే కామెంట్ సెక్షన్‌లో మాత్రం శ్రీరామ అని రాయండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను మనసారా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీకోసం ఇలాంటి అద్భుతమైనటువంటి వీడియో చేసి ప్రజలందరికీ తెలియజేయాలి. అలాగే ఈ వీడియో వృశ్చిక రాశి వాళ్ళకే కాదు అందరికీ తెలియాలంటే కంపల్సరీగా, కంపల్సరీగా మీరు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది అపోహలు పడుతున్నారు. ఈ వృశ్చిక రాశి వాళ్ళ కోసం అపోహలన్నీ తొలగిపోతాయి. అయ్యో! ఇలాంటి వాళ్ళనా మేము వదులుకున్నాము, అయ్యో! ఇలాంటి వాళ్ళనా మేము బాధ పెట్టాము, అయ్యో! ఇలాంటి వాళ్ళతోటే మేము గొడవలు పడ్డామని అవతల వాళ్ళు అనుకునేటట్టుగా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే కంపల్సరీగా లైక్ చేస్తే ఎంతో మందికి ఇది లైక్ చేస్తే వెళ్తుందట. నాకు తెలీదా మీరు ఎంత ఎన్ని లైక్‌లొస్తే వీడియో అంత ముందుకెళ్తుందని అంటారు.
కంపల్సరీగా లైక్ చేయండి. మీరు ప్రతి ఒక్కరు కూడా వృశ్చిక రాశి వాళ్ళు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ మీకోసం అనుకోండి. ప్రతి మంచి మంచి రెమెడీస్, మంచి మంచి విషయాలు అన్నీ కూడా మీకు తెలియజేస్తాను. జై శ్రీరామ్. మీ దిలీప్. ఉంటానండి.